పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయం. కూకట్పల్లి ప్రతినిధి శ్రీనివాసరెడ్డి. పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. పార్టీ కేపీహెచ్బీ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో శనివారం కేపీహెచ్బీ కాలనీ ఏడో స్పేస్ లోని బాస్కెట్ బాల్ గ్రౌండ్ లో మెడికవర్ హాస్పిటల్లో సౌజన్యంతో ఉచితంగా మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఆయన స్వయంగా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ వైద్య శిబిర నిర్వాహకులు రంగా, నితీష్ గౌడ్, ప్రవీణ్ కుమార్, పొడుగు అప్పారావు, అరవింద్ రెడ్డి, రంగస్వామిలను అభినందించారు. భవిష్యత్తులోనూ పార్టీ నాయకులు మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కూకట్పల్లి నియోజకవర్గం మాజీ అధ్యక్షుడు సేరి సతీష్ రెడ్డి, మేకల మైకేల్ తదితరులు పాల్గొన్నారు.
కదా, స్ప్రెడ్ అవుతాయి.
స్ప్రెడ్ అవుతుంది.
సో స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఇన్సైడ్ ఆఫ్ the ఐలోనే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా మీకు తెలుస్తుంది. అప్పుడు రిపోర్ట్
ఇక్కడ మన మెడికవర్లో ఉంది మ్యాక్స్ విజన్.
మ్యాక్స్ విజన్.
ఒకసారి రాసి వస్తా. ఒకసారి టెస్ట్ చేపిద్దాం.